అన్నా కరోనాను పంపించేస్తారండి.
జనసేన ఇన్ఛార్జ్ రెడ్డప్ప నాయుడు గారు వస్తున్నారు 2 మినిట్స్లో.
చైర్మన్ మామిడిపల్లి పార్థసారథి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. డిప్యూటీ మేయర్ పప్పు ఉమామహేశ్వరరావు గారిని, డిప్యూటీ మేయర్ వందనాల దుర్గాభవాని శ్రీనివాస్ గారు,
ఈనాటి ఆహ్వానిస్తున్నాం. అందరూ కూర్చోండి, ఒకసారి కూర్చోండి.
ఇన్ఛార్జీలకి.
ఎంఆర్ఓ గారు నడిపించవలసిందిగా కోరుచున్నాం. ఈరోజు మన కార్యక్రమం జరుగుతుంది. ఎందుకంటే మన జనసేన ఇన్ఛార్జి రెడ్డప్ప నాయుడు గారు.
చైర్మన్ గా మార్కెట్ యార్డ్ రైతుల యొక్క కష్టాలు కానీ వ్యాపారస్తులు కానీ అందరినీ ఒక ప్రణాళిక తయారు చేయగలిగే మన ఏలూరు నియోజకవర్గంలో రాష్ట్రంలో అది ఎమ్మెల్యే గారి యొక్క అన్నదమ్ములు కావచ్చు, ఆ ఉమ్మడి కుటుంబాలు ఏ రకంగా చిన్న చిన్న
ఇటు చూడండి. ఓకే అండి.
జాగ్రత్తగా ఓ జిరాక్స్ తీసుకోండి, జాగ్రత్త చేసుకోండి. తెలిసిందా?
ఇటు తిరిగమ్మా. ఓకే.
ఏదైతే స్మార్ట్ కార్డులు క్యూఆర్ కోడ్తో ప్రతి ఒక్కరు కూడా పారదర్శకంగా ఉండాలి రేషన్ విధానాన్ని అనే ఉద్దేశంతో అందరికీ కూడా, ఎందుకంటే ఎవరైనా కార్డు మార్చుకోవాలంటే కుదరకోకుండా ఉండేటట్టుగానే క్యూఆర్ కార్డు పెట్టడం జరిగింది. మీ అందరికీ ఉపయోగపడేటట్టుగా ప్రతి ఒక్కరికి కూడా 1వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు కూడా ప్రతి రేషన్ వాళ్ళు కూడా అందరూ ఇంటికి వచ్చేస్తారు. ఏదైనా 5వ తారీఖు లోపు మీకు ఎవరికైనా అందకపోతే మీరు ఏదైతే దుకాణంలో మీకు రేషన్ ఇస్తున్నారో ఆ దుకాణంలో ఈ కార్డు అందడం జరుగుద్ది. అలాగే దీనికి సంబంధించి మరి చొదిమెళ్ల గ్రామంలో మరి 1468 మందికి 2 చౌక డిపోలకి సంబంధించి కొత్త కార్డులు, పాత కార్డులు కానీ కొత్త కార్డులు కలిపి 1468 వచ్చినాయి. అవి అందరూ కూడా చొదిమెళ్ల గ్రామస్తులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా రాని వాళ్ళు ఉన్నా సరే అది వెంటనే చౌక డిపో ద్వారా మాకు తెలియపరిస్తే వాళ్ళకు కూడా అన్ని కూడా సదుపాయాలు చేస్తాం. జూన్ జూలై, మే జూన్ జూలైకి సంబంధించి మరి కొత్త కార్డు ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి 1068 రావడం జరిగింది. ఇది నిరంతర ప్రక్రియ. మీరు ఎప్పుడైనా సరే అర్హత ఉన్న వాళ్ళు ఎవరైనా సరే రేషన్ కార్డు పెట్టుకోవచ్చు. అవన్నీ కూడా కూలంకషంగా అన్ని కూడా వెరిఫై చేసిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా కార్డు రావడం జరుగుతుంది. దీన్ని ప్రతి ఒక్కరు ఉపయోగించుకోవాలి. కూటమి ప్రభుత్వం మరి ఈ రోజున మనం అనుకోకుండా మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఫస్ట్ సారి అయ్యి మరి 30 సంవత్సరాలు అయిన రోజున మరి ఈ కార్డులందరికీ కూడా మీకు పంపిణీ చేస్తాం అనేది మాకు కూడా ఆనందంగానే ఉంది. అలాగే మరి రేపు పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు, రెండు సందర్భాలుగా మరి ఈ కార్డు అనేది వాళ్ళు రిలీజ్ అయ్యి యాదృచ్ఛికం అయినప్పటికీ కూడా కూటమి ప్రభుత్వం ప్రజల పట్ల నిబద్ధతతో పనిచేసేటప్పుడు మరి అవి కూడా యాదృచ్ఛికంగా కలిసి వస్తాయి. మీ అందరూ కూడా దీన్ని ఏదైతే ప్రభుత్వం చేస్తుందో ఆ కార్యక్రమాల్ని ప్రజల్లోకి మాకంటే ముందు మీరు తీసుకెళ్ళాలి. మీకు ఉపయోగపడేటట్టుగానే అందరికీ కూడా ఈ చేస్తాం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతిదాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలని మీ అందరినీ కోరుకుంటూ మరి మీ అందరూ కూడా విచ్చేశారు. ఇప్పుడు కొత్త కార్డు ఏదైతే ఉన్నదో స్మార్ట్ కార్డు అనేసరికి చిన్నగా ఇదే విధంగా ఉంటాయి. చక్కగా మీరు కూడా ఏ చిన్న పర్సు పాకెట్ పర్సులో పెట్టుకుని వెళ్ళిపోవచ్చు. మగవాళ్ళు అయితే జేబులో పెట్టుకెళ్ళచ్చు. ఇది ఐడి కింద కూడా చాలా చోట్ల ఉపయోగపడుతుంది కూడా. మీరు డెఫినెట్ గా ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్త చేసుకోవాల్సిందిగా మీ అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
ఇప్పుడు సభను
ఈరోజు చొదిమెల్ల గ్రామంలో ఈ స్మార్ట్ కార్డ్ డిస్ట్రిబ్యూషన్ కి రావడం చాలా సంతోషంగా ఉంది. ఈ పౌర సరఫరాల శాఖ నుంచి గత చాలా నెలలుగా దాన్ని ఎట్లా బాగా చేయాలి, ఇంకా మెరుగైన సేవలు ఎట్లా ఇవ్వాలి అనే దానికోసం గవర్నమెంట్ ట్రై చేస్తూనే ఉంది. దాంట్లోనే మీరు చూసుకుంటే మిడ్ డే మీల్లో మన పిల్లలందరికీ సన్న బియ్యం ఇవ్వడానికి కూడా చేశారు. 3-4 నెలల క్రితము ఈ రైస్ కార్డ్ సర్వీసెస్ అనేవి చాలా కాలం నిలిచిపోయి ఉండే. అవి అడిషన్స్ కానివ్వండి, డిలీషన్స్, ఎవరైనా సెపరేషన్స్ ఉంటే, చనిపోయిన కేసెస్ ఉంటే అవన్నీ కూడా ఎనేబుల్ చేశారు. మీరు అందరూ సచివాలయంలో అవసరం ఉన్న వాళ్ళు అప్లై కూడా చేసుకున్నారు. అట్లా మన జిల్లాలో మొత్తం ఒక 70,000 వరకు మనం కరెక్షన్స్ చేసాం రైస్ కార్డు. దాని తర్వాత ఇప్పుడు ప్రింటింగ్ ఇచ్చాము. 6,14,000 కార్డ్స్ మన జిల్లాలో కొత్తవి ప్రింట్ అయ్యి వచ్చాయి. ఇప్పుడు ఇవి స్మార్ట్ కార్డ్ అన్నమాట. ఇక్కడ ఒకటి ఉంది కదా QR code, అది మీరు స్కాన్ చేస్తే మొత్తం మీ కార్డులో ఎంతమంది ఉన్నారు, మీరు పోయిన నెల రేషన్ ఎంత తీసుకున్నారు, షుగర్ తీసుకున్నారా, పప్పు తీసుకున్నారా, ఈ నెల మీకు ఎంత ఎంటైటిల్మెంట్ ఉంది, ఇట్లాంటి డీటెయిల్స్ అన్నీ వస్తాయి. అండ్ ఇప్పుడు ఇది ఇంకా మీకు water proof and easy to carry, ఈజీగా క్యారీ చేయొచ్చు ఇది. సో ఇది డిస్ట్రిబ్యూషన్ కూడా ఎలా ఉంటుందంటే మేమే మీ దగ్గరకు వచ్చి ఇస్తాము, మీరు దాని గురించి ఏమీ భయపడేది ఏం లేదు. ఒక 5 రోజులు మా సచివాలయం ఎంప్లాయీస్ అందరూ మీ ఇంటికి వస్తారు. మీరు ఇంట్లో ఉన్నప్పుడే మీకు డిస్ట్రిబ్యూట్ చేసేసి మీ తంబు అది తీసుకుంటారు. దాని తర్వాత ఒకవేళ సరే మీకు రాలేదనుకోండి, మీరు ఎలాగో రేషన్కి వెళ్తారు కదా, అప్పుడు ఎఫ్పి షాప్లో పెట్టి ఉంటాం, మిగిలిపోయినవి ఏమైనా ఉంటే 10 రోజులు అక్కడైనా తీసుకోవచ్చు. ఇంకా అప్పటికి మీకు రాలేదంటే మళ్ళీ ఇంకొక 5 రోజులు జిఎస్ మా సచివాలయం స్టాఫ్ మీ ఇంటికి వస్తారు. సో మొత్తం ఇట్లా ఒక 20 రోజులకి ప్లాన్ చేసుకున్నాము. మీకు రాలేదు అట్లాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా చేస్తాము. మీకు ఒకవేళ ఎలాంటి ఇబ్బంది ఉన్నా డిఎస్ఓ ఆఫీస్లో కంట్రోల్ రూమ్ ఉంది, మేము అందరం అందుబాటులోనే ఉన్నాము, సచివాలయం స్టాఫ్ కూడా ఉన్నారు. దీన్ని అందరూ ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాను. నన్ను ఇన్వైట్ చేసినందుకు అందరికీ వన్స్ అగైన్ thank you.
ఈరోజు ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నిరంతరం కూడా ప్రజల యొక్క సంక్షేమమే ధ్యేయంగా పెట్టుకొని మరి సూపర్ 6లో ఇచ్చినటువంటి స్కీమ్స్ కాకుండా ఈ రోజున మన ఇంతకు ముందు ఉన్నటువంటి రేషన్ కార్డు ఏదైతే ఉందో ఆ రేషన్ కార్డు మనం ఎక్కడికైనా తీసుకెళ్లాలంటే, క్యారింగ్ చేయాలంటే మన ఏదైనా సంచిలో కానీ బ్యాగులో కానీ పెట్టుకెళ్ళేటువంటి పరిస్థితి ఉండేది. మరి దాన్ని ఈ రోజున ఒక ఏటీఎం కార్డ్ టైప్లో స్మార్ట్ కార్డులు టైప్ ప్రింట్ చేసి మరి నూతనంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరైతే బిలో పోవర్టీలో ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క స్మార్ట్ కార్డు పంపిణీ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మరి డబుల్ ఇంజిన్ సర్కార్ ఏదైతే ఈ రోజున మోడీ గారి యొక్క సహకారంతో రాష్ట్రంలో బీజేపీ యొక్క నాయకత్వంతో కలిసి టెక్నాలజీ పరంగా మన ఆంధ్రప్రదేశ్ ముందడుగు ఉండాలి. రేషన్ కార్డు జేబులో ఉంటే ఎనీ టైం ఎక్కడైనా దాన్ని మనం ఐడెంటిటీ కార్డుగా కావచ్చు, ఆ రేషన్ కార్డు తీసుకుని మరి రేషన్ డిపోకి వెళ్ళి సరుకులు తీసుకురావచ్చు, పాకెట్లో పెట్టుకునేటువంటి పరిస్థితిని తీసుకొచ్చి ప్రతి ఒక్కరు కూడా రేషను ఈ రోజున చాలా ఎందుకంటే దాదాపు 43 రూపాయలు పెట్టి రేషన్ గవర్నమెంట్ ప్రభుత్వం కొనుగోలు చేసి మనకి 2 రూపాయలకి ఇచ్చేటువంటి పరిస్థితి. ఆ రేషన్ కూడా అక్రమార్గులకు మాఫియా చేతిలోకి వెళ్లకుండా ప్రతి ఒక్కరు కూడా దీన్ని వినియోగించుకోవాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజున ఏర్పడిన తర్వాత సూపర్ 6లో భాగంగా మరి సివిల్ సప్లై ద్వారా గ్యాస్ సిలిండర్ సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్ డబ్బుల్ని మరి రాష్ట్ర ప్రజలకి లబ్ధిదారులు అకౌంట్లో వేసే విధంగాను, అదేవిధంగా ఈ రోజున పెన్షన్ సౌకర్యం మనం చూస్తే దేశంలో ఎక్కడా కూడా లేనటువంటి విధానం, 4,000 రూపాయలు సామాజిక భద్రతా పెన్షన్ వృద్ధాప్య వితంతులకి, మరి హ్యాండిక్యాప్డ్స్కి వస్తే వాళ్ళకి 6,000 రూపాయలు, ఎవరైనా కిడ్నీ పేషెంట్స్ కానీ ఉంటే వాళ్ళకి 10,000 రూపాయలు. అదేవిధంగా మంచం మీద నుంచి లేకుండా మంచం మీదే ఉండేటువంటి పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 15,000 రూపాయలు. ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కానీ ఎక్కడా కూడా లేని విధానాన్ని మరి యొక్క కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి యొక్క సారథ్యంలో జరుగుతూ ఉంది. మరి ఈ రోజున రైతాంగాన్ని ఆదుకోవాలి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ అన్నం దొరకాలంటే రైతు చల్లగా ఉండాలి, రైతు క్షేమంగా ఉండాలి, రైతు సుభిక్షంగా ఉండాలి అని మరి రైతులకి మరి అన్నదాత సుఖీభవ. ఈ రోజున 2,63,00,000 పైన ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో మహిళా సోదరీమణులందరూ కూడా ఫ్రీ బస్ సర్వీస్ని స్త్రీశక్తి పేరు నామకరణం చేసి మరి ఈ రోజున మన ఆగస్టు 15 నుంచే డైలీ 20-25 లక్షల మంది ఈ యొక్క స్కీమ్ని ప్రతిరోజు కూడా రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉచిత బస్సు స్కీమ్ని వినియోగించుకుంటా ఉన్నారు. ఆదా అవుతా ఉంది ఆ డబ్బులన్నీ కూడా. ఈ విధంగా నిరంతరం కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక అడ్మినిస్ట్రేటరు, ముందు చూపున్నటువంటి విజనరీ, విజన్ ఉన్నటువంటి నాయకుడు, ఆయన సారథ్యంలో మరి కూటమి ప్రభుత్వ పరిపాలన అంతా కూడా చాలా అద్భుతంగా సూపర్ 6 అనేది సూపర్గా సక్సెస్ అయినటువంటి విధానంలో నడిపిస్తూ ఉంది. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ స్మార్ట్ కార్డులు కూడా పంపిణీ కార్యక్రమాన్ని మరి మనం చూసినట్లయితే మన ఏలూరు నియోజకవర్గానికి మన గౌరవ శాసనసభ్యులు మరి నిరంతరం కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ మరి పొద్దున్నే 6 గంటల నుంచి 6:30 గంటల నుంచి ఇంటి దగ్గర కానీ 10 గంటల నుంచి ఆఫీస్ దగ్గర కానీ ఎవరైనా పిలిస్తే ఆర్భాటాలు లేకుండా, అంగు ఆర్భాటాలు లేకుండా వెళ్ళి వారి సమస్యలని పరిష్కారం చేసేటువంటి శాసనసభ్యులు. మరి నగరపాలక సంస్థ కూడా షేక్ నూర్జహాన్ పెదబాబు గారు మరి రెండో టర్ము మరి మేయర్గా చేస్తున్నారు. ఈ యొక్క కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా సమగ్రమైనటువంటి అవగాహనతో పనిచేస్తున్నటువంటి మేయర్ గారు చక్కగా.